యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానము ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకుంటున్నారా? ఈ వాగ్దానము వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. రెండవ సమూయేలు పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను. దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనలు చెదరగొట్టమని ప్రార్థన చేసెను. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే ఇక్కడ దావీదుని చంపటానికి దావీదు కుమారుడైనటువంటి అబషలోము, అలాగే దావీదుకి శత్రువైనటువంటి అహీతోపెలు, వీరిద్దరూ ఏకముగా కలిసి దావీదుని చంపటానికి ప్రయత్నం చేస్తారు. వారు ఆలోచన చేస్తారు, వారు కుట్ర పొందుతారు, కుట్ర వేస్తారు. ఆ కుట్ర తెలుసుకున్నటువంటి దావీదు ఆ కుట్ర తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి వచ్చి దావీదుకి తెలియచేస్తారు. అయా, వాళ్ళు నిన్ను చంపటానికి కుట్ర పన్నుతున్నారు అన్నప్పుడు దావీదు భయపడలేదు, దావీదు కృంగిపోలేదు. దావీదు ఆ దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, అహీతోపెలు యొక్క ఆలోచనలు చెదరగొట్టు ప్రభువా అని ప్రార్థన చేశాడు. ఆయన ఎక్కడ ప్రార్థన చేశాడు అంటే ఈ కింద వచనంలోనే ఉంటది. ఆరాధించు స్థలములో కొండ మీద ఉంది, అక్కడికి వెళ్ళి ఆయన ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు రాజైనప్పటికీ కూడా దావీదును చంపటానికి ఎంతో మంది ప్రయత్నించినా ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ ప్రతి ఒక్క కుట్రలోనూ దేవుని యొక్క సహాయం అడిగాడు. దేవునితో దేవుని సలహాలు అడిగాడు, దేవునికి విన్నపించుకున్నాడు. కాబట్టి దేవుడు ప్రతి కుట్ర నుంచి, ప్రతి శత్రువు నుంచి దావీదును కాపాడాడు. ఇక ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఎంతో మంది కుట్రాలు చేస్తున్నారా? నీ జీవితము పతనము కావాలని, అలాగే నీ వ్యాపారము పతనము కావాలని, నీ సేవా జీవితము పతనము కావాలని, నీ చదువు పతనం కావాలని, నీ యొక్క నీ నీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి నిన్ను పతనము చేయాలని వారు నిన్ను ఆలోచన చేస్తున్నారా? భయపడకండి, దిగులు పడకండి. ఆశీర్వాదం ఇచ్చేది దేవుడు, దీవించేది దేవుడు, నిన్ను కాపాడేది దేవుడు. మనుషులు ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పతనము, ఎన్ని కుట్రాలు చేసినా, నీ పతనము ఆశించినా కానీ వాళ్ళు ఏమి చేయలేరు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను కాపాడనయ్యున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అది మనుషుల యొక్క ఆలోచనలు అయితే ఏమిటి, సాతాను యొక్క ఆలోచనలు అయితే ఏమిటి, నీ శత్రువు యొక్క కుట్రాలైతే ఏమిటి, అన్నిటినీ నుంచి దేవుడు కాపాడనై ఉన్నాడు. దావీదు ఏ విధముగా ప్రార్థన చేశారో ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము కూడా ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేసుకున్నాం. ప్రతి కుట్ర నుంచి దేవుడు నిన్ను కాపాడనై ఉన్నాడు. నీ శత్రువు యొక్క కుట్రాల నుంచి దేవుడు నిన్ను కాపాడి నిన్ను నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను పెట్టనయ్యున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. అహీతోపెలు యొక్క ఆలోచనలు చెదరగొట్టు ప్రవ్వా, వారి యొక్క కుట్రాన్ని చెదరగొట్టు ప్రవ్వా అని దావీదు ప్రార్థన చేసిన విధముగా మేము ప్రార్థన చేస్తున్నాము. అయా నీ ప్రియ బిడ్డల జీవితంలో నా తండ్రి ఎంతమంది కుట్ర పొందుతున్నారో నా తండ్రి, ఆయా సాతాను యొక్క ఆలోచనలైతేమి, సాతాను యొక్క కుట్రాలైతేమి, శత్రు యొక్క కుట్రాలైతేమి, ప్రతి యొక్క ఆలోచనలు చెదరగొట్టి వారి జీవితాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారిని కాపాడమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఆయా ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, వ్యవసాయ పరంగా, చదువు పరంగా, జాబు పరంగా నా తండ్రి, ఆయా ఉద్యోగ పరంగా అన్ని కోణాలలో నీ ప్రియ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. యొక్క ఉదయకాల సమయంలో ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో ఆరోగ్యాన్ని వారికి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభువా యేసుక్రీస్తు నామములో తండ్రి. అదేవా శారీరకంగా, మానసికంగా దేవా వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో, ఆర్థిక ఇబ్బందులతో నా తండ్రి, ఇరుకు ఇబ్బందులు నా తండ్రి, కష్టాలు, ఆయా కన్నీటి లోయల్లో ఉన్న నీ ప్రియ బిడ్డల్ని వారిని కాపాడమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయమని అడుగుచున్నాను. వివాహము కాని వారికి వివాహము దయచేయమని అడుగుచున్నాను. ఆయా నీ ప్రియ బిడ్డలు ఎక్కడికెక్కడికి వెళ్ళుచున్నారో నీ కాపుదల, నీ ప్రొటెక్షను, ఆయా నీ కృపా సన్నిధి వరకు తోడుగా ఉంచమని అడుగుచున్నానయా. యొక్క చిన్న ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.